వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. అది ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. వీడియోను మీరు పూర్తిగా చూడండి, అది కూడా ఒంటరిగా చూడండి, ఎవ్వరిలో చూడొద్దు. తలుపులు వేసుకొని మరీ రహస్యంగా చూడండి. ఎందుకు అనంటే ఈ వీడియో కనుక వింటున్నట్లయితే మీ గుండె జల్లుమంటుంది. అలాగే మీలో రకరకాలైనటువంటి మార్పులు జరగటం చూసి మీరు చాలా ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. సింహరాశి వారు రాశి పరంగా వచ్చేటప్పటికి ఐదవది. వీళ్ళకి అధిపతిగా రవి అంటే సూర్య భగవానుడు అధిపతిగా ఉన్నాడు. సింహరాశి వారు వచ్చేటప్పటికి నిజంగా వీరి మనస్తత్వం అనేది చాలా ధైర్యంగా అలాగే చాలా తెలివిగా ఉండేటటువంటి మనస్తత్వం. ఏదైనా సరే ఏదైతే అదైంది అని చెప్పేసేసి వీళ్ళ అడుగులు అనేవి ముందుకే పడతాయి, కానీ ఎక్కడా కూడా వెనకడుగు అనేది వేయరు. ఎందుకు అనంటే అడవికి రాజు సింహం. అలాగే వీరి జీవితాల్లో వచ్చేటప్పటికి వీరు ఈ రాశిలో ఉన్నవారు ఎవరైనా సరే రాజుల్లాగా ఉండాల్సిందే. ఎవ్వరి కింద బ్రతకటం అనేది వీరికి నచ్చనే నచ్చదు. ఎప్పుడైనా సరే వీరి స్థానము వీరి చెయ్యి అనేది పైనే ఉంటుంది, కానీ ఒకరి కింద లొంగి వంగి బతకటం అనేది అస్సలు ఇష్టమే ఉండదు. ఎవ్వరి చేత మాట పడరు, ఎవ్వరి చేత చెప్పించుకుందామని అనుకోరు, ఒకరి సలహాలు వినటానికి ఏమాత్రం కూడా ఇష్టపడరు. వీరి జీవితంలో ప్రతి ఆలోచన కూడా వీళ్ళు సొంతంగా ఆలోచించుకొని సొంతంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నిలబడేటటువంటి మనుషులు, కానీ ఎవరి యొక్క సపోర్టుతోనో ఎవరి యొక్క సహకారంతో ఎవరి యొక్క అండాదండల మీదో వీళ్ళు బ్రతికే వాళ్ళు కాదు. అలాంటి మనస్తత్వం అనేది వీళ్ళది కాదు. ఎప్పుడైనా సరే ఎంత లేని స్థితిలో ఉన్నా సరే వీళ్ళు అప్పుడైనా సరే రాజాల్లాగే బ్రతుకుతారు, కానీ ఎవ్వరి కింద లొంగి బ్రతకరు. ఆడవారవ్వచ్చు, మగవారవ్వచ్చు, సింహరాశిలో వాళ్ళు ఎవరైనా సరే ఇక వారి ఆలోచన విధానానికి తిరుగు అనేది ఉండదు. వాళ్ళ జీవితంలో రెండవ ఆలోచన అనేది ఉండదు. ఏదైనా సరే తప్పు కానీ ఒప్పు కానీ ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దాని మీదే ఉంటారు, కానీ క్షణ క్షణానికి నిర్ణయాలు మార్చుకోవటం, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పేసేసి అటువంటి ఆ యొక్క ఆ లొంగుబాటు అనేది ఎక్కడా కూడా వీళ్ళకి అనేది ఉండదనమాట. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళతో ఎవరికైనా మాట్లాడాలన్నా కదిలించాలన్నా కూడా చాలా భయపడుతూ ఉంటారు. అంత గంభీరంగా వీళ్ళ మాట కూడా కొట్టినట్లుగా ధైర్యంగా మాట్లాడుతూ ఉంటారనమాట. ఏదైనా సరే వీళ్ళ మొహంలో ఏంటంటే చూడంగానే ఎదుటివారు భయపడేలాగా గంభీరంగా ఉంటా ఉంటారు. ఎందుకు అనంటే వీరి మనస్తత్వం కూడా అంత మంచిది కాబట్టి. వాళ్ళు ఒకటే అనుకుంటారు.